Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త, వీళ్ళందరికీ పదివేల పెన్షన్. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వం తన మూడవ పదవీ కాలం యొక్క మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ప్రకటన చేసింది. ఈ సంవత్సరం ఏప్రిల్లో ప్రారంభించబడిన కొత్త ఏకీకృత పెన్షన్ పథకం అంటే యూపీఎస్ నుండి రెండు పాయింట్ మూడు మిలియన్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందుతున్నారని కూడా పేర్కొంది. The middle class story అనే శీర్షికతో కూడిన ఈ ప్రకటన పన్నులు, పెన్షన్ ద్రవ్యోల్బణం తగ్గింపు మరియు కనెక్టివిటీలోని ఎన్టీఏ ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేసిన వివిధ చర్యలను చర్చించింది. భారతదేశ వృద్ధి కథలో జనాభాలోని ఈ విభాగం కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొంది. పదవి విరమణకు ముందు గత ఒక సంవత్సరం పాటు పొందిన సగటు ప్రాథమిక వేతనంలో యాభై శాతం పెన్షన్ను హామీ ఇచ్చే యూపీఎస్ కనీసం ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నవారికి అందుబాటులో ఉంటుంది. తక్కువ సర్వీసు పదవీ కాలం ఉన్నవారికి కనీసం పది సంవత్సరాల అర్హత వ్యవధితో పెన్షన్ దామాషా ప్రకారం లెక్కించబడుతుంది. పదవి విరమణ సమయంలో వారికి నెలకు కనీసం పదివేలు పెన్షన్ను లభిస్తుంది. ఒక ఉద్యోగి మరణిస్తే అతని కుటుంబానికి హామీ ఇవ్వబడిన పెన్షన్లో అరవై శాతం లభిస్తుందని ప్రకటన స్పష్టం చేసింది. దీనివల్ల దాదాపు రెండు పాయింట్ మూడు మిలియన్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని అంచనా వేయగా, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ నమూనాను అవలంబించాయని, ప్రస్తుతం జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద తొమ్మిది మిలియన్లకు పైగా వ్యక్తులకు దీని కవరేజీని విస్తరించాయని ఆ ప్రకటనలో పేర్కొంది.